హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారు ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి కమ్మనైన సగ్గు బియ్యము పెసరపప్పుతో పాయసం అండి. చాలా టేస్టీగా ఉంటుంది. పాలతో పని లేకుండా కొబ్బరి పాలు వేసుకొని కమ్మనైన సగ్గు బియ్యము పెసరపప్పుతో పాయసము ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసము ఒక కప్పు సగ్గు బియ్యం తీసుకోవాలి. సగ్గు బియ్యాన్ని అయితే ఒకసారి బాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుని అరగంట సేపు పక్కన పెట్టుకుని నాననివ్వాలి. అలానే ఒక కొబ్బరి చిప్పని తీసుకుని మిక్సీ పట్టుకుని పాలు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అలానే ఒక కప్పు బెల్లాన్ని కూడా తురుముకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని అరకప్పు పెసరపప్పు వేసుకుని లో ఫ్లేమ్ మీద వేగనివ్వాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా వేగిన పెసరపప్పుని కుక్కర్లో వేసుకుని బాగా కడుక్కుని వాటర్ వేసుకుని 3 విజిల్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఈలోపు బెల్లాన్ని వేసుకుని అరకప్పు వాటర్ వేసుకుని బెల్లం కరిగేంత వరకు ఉడకనిచ్చి పక్కన పెట్టుకోవాలి. సగ్గుబియ్యం అయితే నానిపోయినాయి కదండి. ఒక గ్లాసు వాటర్ వేసుకుని సగ్గుబియ్యాన్ని ఉడకనివ్వాలి. సగ్గుబియ్యం ఇట్లా ఉడికిన తర్వాత ఉడకబెట్టి పెట్టుకున్న పెసరపప్పుని వేసేసుకోవాలి. అలానే బెల్లం పానకం కూడా వేసేసుకోవాలి. పానకాన్ని అయితే వడకబెట్టుకోవాలండి, నలకలేమీ లేకుండా వడకబెట్టుకుని పాకం వేసేసుకోవాలి. పాకం బెల్లం పాకమే కాకుండా మీరు చక్కెర కూడా వేసుకోవచ్చు. బెల్లం పాకం అయితే నేను కప్పు వేసానండి. మీకు ఎంత స్వీట్ కావాలో దాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే ఎక్కువ కలుపుకోండి. ఒక 5 నిమిషాలు అయితే ఇట్లా ఉడకనివ్వాలి. ఇట్లా కలుపుతూ ఉండాలి అడగట్టకుండా. 5 నిమిషాల తర్వాత కొబ్బరి పాలు వేసేసుకుని లో ఫ్లేమ్ మీద ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. కొబ్బరి పాయసం అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మన పాలు లేకుండా కొబ్బరి పాలు వేసి చేస్తాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోనే కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పాయసాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి.
నెయ్యి కరిగిన తర్వాత బాదం పప్పు, జీడిపప్పు వేసుకుని వేగనివ్వాలి. కిస్మిస్ కూడా ఉంటే వేసుకోవచ్చండి. లో ఫ్లేమ్ మీద బాగా వేగినాయి కదండి. ఇట్లా వేగిన డ్రై ఫ్రూట్స్ని తీసుకెళ్ళి పాయాసంలో కలిపేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా కమ్మనైన సగ్గుబియ్యం పెసరపప్పు పాయాసం అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching.